హై వ్యూవర్స్, గుండెపోటు వచ్చే ముందు, Cardiac Arrest వచ్చే ముందు సిమ్టమ్స్ ఏంటి అన్నప్పుడు చాలా సందర్భాలు వీడియోలు ఇచ్చుకున్నాం. అయినా సరే ఇంకా ఎక్కడో చోట డౌట్స్ ఉంటూనే ఉన్నాయి. సో ఈరోజు కొంతమంది డాక్టర్స్ చెప్పున్నారు, బీ ఫాస్ట్. ఏంటిది? బీ బ్యాలెన్స్ తప్పడం. నడుస్తున్నాం, సడన్గా బాడీ వచ్చేసి వణుకుతున్నట్టు లేదన్నప్పుడు నించలేకపోతున్నట్టు బ్యాలెన్స్ తప్పిపోతుంది. ఈవెన్ కూర్చున్నా కానీ ఒకసారి ఉండిద్ది అట్లా. ఇప్పుడు నేను చెప్పే వాటిలో ఈ వీటిలో ఏ సిమ్టమ్స్ మీకున్నా కొంచెం జాగ్రత్త. ఓకే, ఫస్ట్ ఇది. కొన్ని సందర్భాలలో తల తిరిగినట్టు మైకం వచ్చినట్టు ఉండిద్ది, అంత మాత్రాన్ని భయపడకండి. రిమైండ్ కూడా ఒకసారి చెక్ చేసుకుందాం. ఫస్ట్ ఇది బ్యాలెన్స్ తప్పటం. నెక్స్ట్ బీ ఫస్ట్లో ఇంకోటి ఏంటి, బి అయింది. నెక్స్ట్ ఈ ఐస్, కళ్ళు సడన్గా మసకబారుతున్నట్టుగా దృశ్యం సరిగా కనిపించి కనిపించకుండా ఉండిద్ది అనమాట. నెక్స్ట్ బీ ఫాస్ట్లో ఎఫ్, ఫేస్ ఉంది కదా, మాట్లాడుతున్నప్పుడు కానీ నవ్వుతున్నప్పుడు కానీ ఒక సైడ్ ఒకలాగా ఒక సైడ్ ఇంకోలాగా అప్ అండ్ డౌన్ అన్నట్టుగా తేడా కనిపించేసింది. అది ఎదురు ఎవరైనా అబ్జర్వ్ చేస్తే చెప్పండి ఖచ్చితంగా, ఎవరికి అలా ఎవరినైనా మీరు గమనిస్తే ఫేస్లో తేడాలు. నెక్స్ట్ ఏ ఆర్మ్స్, రెండు చేతులు ఇలా పైకెత్తండి. ఆ పైకి ఎత్తినట్టు తెలియకుండా ఒక చెయ్యి సైడ్కి అవ్వటం లైక్ ఈ వేలో ఉండిద్ది అనమాట. అంటే బ్యాలెన్స్ తప్పేసింది, చెయ్యి ఉండదు, రెండు స్టాండర్డ్గా ఉండవు అనమాట. ఒకటి అటో ఇటో ఏదో ఒకటి కిందకు ఒరిగిపోతున్నట్టు ఉండేది. బీ ఫాస్ట్ కదా. నెక్స్ట్ వచ్చేసి ఎస్ అనమాట. ఈ ఎస్ అనేటప్పటికి స్పీచ్, మాట్లాడుతూ ఉన్నాం, మాటలు తడబడుతూ ఉంటాయి. అండ్ ఫేస్ కూడా పక్క సైడ్కి లాగుతున్న ఫీలింగ్, మాటలో క్లారిటీ ఉండదు, ఎక్కడో ఏదో క్లమ్జీగా, కన్ఫ్యూజన్, తేడా, రోలింగ్ రకరకాలుగా. సో బీ ఫాస్ట్లో B balance, E eyes, B fast, F వచ్చేసి ఫేస్, ఏ వచ్చేసి ఆర్మ్స్, ఎస్ వచ్చేసి speech. Next T, T is nothing but testing time. ఇంకా అది ఇమీడియట్గా వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేసి వాళ్ళు రమ్మని చెప్పటం, వాళ్ళతో పాటు ట్రీట్మెంట్ తీసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన వాటికి సంబంధించి మీకు బాడీలో చేంజెస్ కనుక కనిపిస్తే ఇమీడియట్గా ఆసుపత్రికి వెళ్ళటమా, వన్ హండ్రెడ్ ఫోన్ చేయటమా ఇలా చేయండి. అండ్ డాక్టర్ చెప్పినవే నేను క్రాస్ చెక్ చేసి చెప్తున్నాను, జస్ట్ ప్రికాషన్స్ అన్నట్టు అండ్ ఒక అవేర్నెస్ కోసం అన్నట్టు తప్ప వేరేదే కాదు ఇది.